వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం. వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. వందే సూర్యశశాంకవన్నినయనం వందే ముకుందప్రియం. వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీరామభద్రాయ నమః. శ్రీరామభద్రో విజయతేతరాం, కాశీ విశ్వనాథో విజయతేతరాం. శ్రీరామభద్ర క్షేత్రంలో మహాశివరాత్రి పర్వాన్ని చాలా వైభవంగా ఈరోజు ప్రాతకాలం రామభద్రస్వామి వారికి అభిషేకము పరివార సమేతంగా. ఈరోజు సాయం ప్రదోష సమయంలో చాలా ఇష్టమైనటువంటిది స్వామివారికి. ప్రదోష సమయంలో రామభద్ర క్షేత్రంలో వచ్చేటువంటి గోక్షీరము, ఘృతము, దధి, నెయ్యి వీటన్నిటి ద్వారా కూడా అభిషేకము, పంచామృత అభిషేకము. అదే విధానంగా విశేషం ఏమిటి అంటే ఈ సంవత్సరము శివుడికి ఇష్టమైనటువంటిది విభూతి. అదే విధానంగా తీసినటువంటి గంధము, చందన చర్చితాయ మందాకిని, ఆ విధానంగా ఆ మంచి చందనము, రుద్రాక్షలు రామభద్ర క్షేత్రంలో ఉండేటువంటి ఇక్కడ చూస్తున్నాం మనం మీదికి ఆ ఆకులతో ఉన్నటువంటివి ఈ రుద్రాక్షలు ఏవైతే ఉన్నాయో ఈ రుద్రాక్ష అర్చన అంటే ఈ కాయల నుండి తీసినటువంటి ఏవైతే ఉన్నాయో ఈ కాయల ద్వారా వచ్చినటువంటి ఈ రుద్రాక్షలు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా స్వామివారికి అర్చన, పుష్పార్చన, సహజ సిద్ధంగా ఉన్నటువంటి క్రముకములు అంటే వక్కలు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా రామభద్ర క్షేత్రంలో బిలువాలు త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. వీలైనంతగా క్షేత్రంలో ఉండేటువంటి వృక్షాల నుండి ఈ క్షేత్రంలో ఉండేటువంటి బయట ఎక్కడ కూడా కొనుక్కొని రాకుండా ఈ క్షేత్రంలో పండినటువంటివి, అదే విధంగా సహజ సిద్ధంగా వచ్చినటువంటివి ప్రకృతి భగవత్ స్వరూపం కాబట్టి ఆ ప్రపంచం అంటే ఆ స్వామివారు పంచభూతాలకు ప్రతీక అని అంటారు. అలా సృష్టి స్థితి లయకారకుడైనటువంటి పరమేశ్వరుడు, ఆ పరమేశ్వరుడికి భక్తితోని అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహిమే పార్వతీపతి అని చెప్పి ఈరోజు చాలా విశేషంగా రామభద్ర క్షేత్రాన్ని ఆశ్రయించినటువంటి భక్తులందరికీ కూడా యోగక్షేమం జరగాలని, అందరూ క్షేమంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, పరమేశ్వరుడి యందు భక్తితోని ఉండాలని అలా స్వామివారికి విశేషంగా అర్చన ఆరాధన కార్యక్రమం ప్రదోష సమయంలో ప్రారంభమవుతుంది. అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. జై శ్రీరామ్.